హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు మనం మాట్లాడబోతున్న దేశం యొక్క నాగరికత ప్రపంచంలోని అత్యంత పురాతన నాగరికతలలో ఒకటి. ఇక్కడ మారిస్ ఓట్స్ shorts ధరించడానికి అనుమతి లేదు. ఈ దేశంలో వివాహం కాబోయే వారికి వివాహానికి ముందు ఒక గంట పాటు క్లాసు ఇస్తారు. కానీ ఎందుకు? దాని గురించి మనం ముందుకు వెళ్ళి తెలుసుకుందాం. ఈ దేశంలో వివాహం చేసుకోని వ్యక్తి తన కుటుంబంతో కలిసి ఉండలేడు. ఇక్కడ పదమూడు సంవత్సరాల బాలిక మరియు పదిహేను సంవత్సరాల బాలుడి మధ్య వివాహం జరగవచ్చు. ఇక్కడ ప్రతి బాలిక మరియు మహిళ బయటకు వెళ్లే ముందు హిజాబ్ ధరించాల్సిందే. ఈ దేశంలో దాదాపు పది లక్షల శరణార్థులు ఆశ్రయం పొందారు. ఫ్రెండ్స్, ఈ రోజు మనం మాట్లాడబోతున్నది ప్రపంచంలోని అత్యంత చారిత్రాత్మక దేశం ఇరాన్ గురించి. వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఎప్పటిలాగానే ఒక చిన్న ప్రశ్న. ఆడవాళ్లను చూసి విజిల్ వేస్తే ఏ దేశంలో ఫైన్ వేస్తారు? Option A France, option B India, option C Italy, option D America. మీకు సమాధానం తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ప్రశ్నకు సమాధానం నేను చివరిలో చెప్తాను. ఫ్రెండ్స్, ముందుగా మీకు చెప్పాలనుకున్నది ఏమిటంటే ఇరాన్ యొక్క అధికారిక పేరు ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్. ఈ దేశ జనాభా దాదాపు ఎనిమిది కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు. ప్రస్తుతం ఇక్కడ సగటు వయస్సు ముప్పై రెండు సంవత్సరాలు. ఇరాన్లో అత్యధికంగా ఇరానియన్ భాష ఫార్సీ మాట్లాడుతారు. కానీ దీనితో పాటు చంకాష్, కుర్దిష్, గిలాకి, అరాబిక్ వంటి ఇతర భాషలు కూడా మాట్లాడతారు. ఇక్కడ ఒక వ్యక్తి కనీసం రెండు భాషలు మాట్లాడగలడు. ఇరాన్ అనే పేరు యొక్క అర్థం ల్యాండ్ ఆఫ్ the Aryans. ఇక్కడ ప్రజలు తమను తాము ఆర్యన్స్ వాసులుగా భావిస్తారు. ఈ దేశంలో తొంభై తొమ్మిది శాతం ప్రజలు ఇస్లాం మతాన్ని అనుసరిస్తారు. కేవలం ఒక శాతం మాత్రమే ఇతర మతాలైన క్రిస్టియన్, యూదు, పార్సీ మతాలను అనుసరిస్తారు. ఇరాన్ యొక్క రాజధాని టెహ్రాను. ఇది ఇక్కడ అతిపెద్ద నగరం కూడా. కానీ మీకు తెలుసా, ఇరాన్ను పిస్తా రాజధానిగా కూడా పిలుస్తారు. ఎందుకంటే ప్రపంచంలోని ఇరవై శాతం పిస్తా ఇక్కడ నుండి ఎగుమతి అవుతుంది. అవును, పిస్తా ఎగుమతి ఈ దేశ ఆర్థిక స్థితిని మెరుగుపరచడంలో పెద్ద పాత్ర పోషిస్తుంది. దీనితో పాటు ఇక్కడ కుంకుమ పుష్పం, సాఫ్రాన్ కూడా పెద్ద ఎత్తున ఉత్పత్తి అవుతుంది. ఈ దేశంలో చమురు లేదా పెట్రోలియం లోటు అసలే లేదు. ఇక్కడ నుండి పదమూడు దేశాలకు చమురు ఎగుమతి చేస్తారు. నూట ఇరవై బిలియన్ బ్యారల్స్ చమురు నిల్వలు ఉన్నాయి. ఇది ప్రపంచ చమురు నిల్వలలో పది శాతం. ఇరాన్ రోజు దాదాపు ఫోర్ మిలియన్ బ్యారల్స్ చమురును పంప్ చేస్తుంది. ఇది ఈ దేశ ఆదాయానికి ప్రధాన మార్గం. అయితే ఈ దేశంలో నీటి లోటు ఉంది. ఇరాన్ ప్రపంచంలో రెండవ అతిపెద్ద సహజ వాయువు ఉత్పత్తిదారు మరియు మూడవ అతిపెద్ద చమురు నిల్వలు కలిగిన దేశం. నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఇక్కడ వర్షపాతం చాలా తక్కువ, సంవత్సరానికి ఫోర్ ఇంచెస్ కంటే తక్కువ. దేశంలోని అనేక ప్రాంతాల్లో నీరు అస్సలు ఉండదు. ఈ రోజు కూడా దేశంలో సగభాగం కరువుతో బాధపడుతోంది. అయినప్పటికీ ప్రజలు వివిధ మార్గాల ద్వారా నీటిని ఇళ్లకు చేర్చుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఇరాన్ చాలా విభిన్నమైన దేశం. ఇక్కడ వివాహానికి సంబంధించి చాలా విచిత్రమైన నియమాలు ఉన్నాయి. ఈ రోజు కూడా ఈ దేశంలో పదమూడు సంవత్సరాల వయసులో బాలికల వివాహం చేయవచ్చు. అలాగే బాలుడి వయసు కేవలం పదిహేను సంవత్సరాలు ఉంటే చాలు. ప్రపంచం మొత్తం బాల వివాహాలను ఆపడానికి ప్రయత్నిస్తుంటే ఇక్కడ ఎక్కువగా బాల వివాహాలు జరుగుతాయి. అంతేకాదు, ఈ దేశంలో ఎవరైనా షార్ట్ టర్మ్ మ్యారేజ్ చేసుకోవచ్చు. అంటే కొన్ని గంటల కోసం వివాహం చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్వేచ్ఛగా చేసుకోవచ్చు. రెండు నుండి నాలుగు గంటల కోసం కూడా వివాహం చేసుకోవచ్చు. ఎంత విచిత్రమైన దేశం కదా. అయితే ఈ దేశం జనాభా విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఇక్కడ వివాహం చేసుకోవాలనుకునే జంటకు ముందుగా బర్త్ కంట్రోల్ గురించి కనీసం ఒక గంట పాటు చర్చించాలి. ఆ తర్వాత వారు బర్త్ కంట్రోల్ గురించి ఎవరు ఎక్కువ సమాచారం ఇచ్చారో తనిఖీ చేస్తారు. ఇరాన్లో ఒక వ్యక్తి ఒక మహిళతో తప్పుగా ప్రవర్తిస్తే పోలీసులకు ఆ వ్యక్తిని ఆ మహిళతో వివాహం చేయమని బలవంతం చేసే అధికారం ఉంది. అయితే వెంటనే తర్వాత అతను ఆమెకు విడాకులు ఇవ్వవచ్చు. మీకు తెలుసా, ఇరాన్లో విడాకులు తీసుకున్న మహిళల సంఖ్య అవివాహిత బాలికల కంటే ఎక్కువ. ఈ దేశంలో వాయు కాలుష్యం చాలా దారుణంగా ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కనీసం ఇరవై ఏడు వేల మంది చెడుగాలి కారణంగా మరణిస్తున్నారు. ప్రపంచంలోని ప్రభుత్వాలు దీని గురించి ఆందోళన చెందుతున్నాయి. కానీ ఎలాంటి మార్పులు జరగడం లేదు. కొన్నిసార్లు ఇక్కడ శ్వాస తీసుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. ఇరాన్ ఎప్పుడు వివాదాల మరియు ప్రతికూల కారణాల వల్ల వార్తల్లో ఉంటుంది. అయినప్పటికీ ఇది భారతదేశానికి ఒక ముఖ్యమైన రాజకీయ మరియు ఆర్థిక భాగస్వామి. పశ్చిమ దేశాలతో పోలిస్తే ఇరాన్తో భారతదేశానికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ దేశంలో శాటిలైట్ టీవీ వాడకంపై పూర్తి నిషేధం ఉంది. ఎవరు తమ ఇష్టమైన ఛానల్ను చూడలేరు. ఈ విషయంలో ఇరాన్ పరిస్థితి ఉత్తర కొరియాతో సమానంగా ఉంది. ఎందుకంటే పాశ్చాత్య ఛానళ్లను చూడడం వల్ల యువత దారి తప్పుతుందని ఇక్కడ ప్రభుత్వం భావిస్తుంది. ఇంటర్నెట్ వాడకంపై కూడా ఆంక్షలు ఉన్నాయి. మీరు ప్రతి వెబ్సైట్ను యాక్సెస్ చేయలేరు. ఇరాన్లో గూగుల్ను ఉపయోగించడం అనుమానాస్పదంగా భావిస్తారు. రెండు వేల పన్నెండులో ఇరాన్ పోలీస్ చీఫ్ గూగుల్ గూఢచార్యానికి ఒక సాధనమని ప్రకటించారు. అందుకే ఇరాన్ ప్రభుత్వం తన నియంత్రణలో ఉండే నేషనల్ ఇంటర్నెట్ను స్థాపించాలనుకుంటుంది. సోషల్ మీడియా కూడా ఇక్కడ పూర్తిగా నిషేధించబడింది. రెండు వేల పదమూడులో ఫేస్బుక్, ట్విట్టర్ వంటి పెద్ద సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నిషేధించారు. ఈ సోషల్ మీడియా ద్వారా విద్రోహ భావాల వ్యాప్తి చెందుతాయని ప్రభుత్వం భావిస్తుంది. అయినప్పటికీ ఇరాన్లో నలభై శాతం జనాభా ఇంటర్నెట్ ఉపయోగిస్తుంది. ఇది ఇంటర్నెట్ వినియోగదారుల సంఖ్యలో ప్రపంచంలో నాలుగవ స్థానంలో ఉంది. ఇరాన్లో మద్యం పూర్తిగా నిషేధించబడింది. ఎవరు మద్యాన్ని తాకడానికి కూడా అనుమతించబడరు. కానీ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇక్కడ మద్యం అక్రమంగా స్మగ్లింగ్ అవుతుంది. చాలా మంది రహస్యంగా మద్యం సేవిస్తారు. మద్యం నిషేధించబడినప్పటికీ ఇది సంవత్సరానికి మూడు వందల మిలియన్ డాలర్ల అక్రమ వ్యాపారాన్ని సృష్టిస్తుంది. ఇరాన్లో కార్పెట్ బ్లాక్ మార్కెట్ వ్యాపారం కూడా జరుగుతుంది. ప్రపంచంలోని అత్యుత్తమ కార్పెట్లు ఇరాన్లో లభిస్తాయి. చమురు తర్వాత కార్పెట్లు ఇరాన్ యొక్క రెండవ అతిపెద్ద ఎగుమతి. ఫ్రెండ్స్, ఇరాన్లో దుస్తులపై కూడా నిషేధం ఉంది. ప్రతి ఒక్కరూ ఏమి ధరించాలి, ఏమి ధరించకూడదో తెలుసుకోవాలి. పురుషులు పొరపాటును కూడా షర్ట్స్ ధరించలేరు. ఒకవేళ అలా చేస్తే వారిని జైలుకు పంపవచ్చు. ఒక బాలిక యుక్త వయసు చేరిన వెంటనే ఆమె బయటకు వెళ్ళినప్పుడు హిజాబ్ ధరించడం తప్పనిసరి. ఇంతకు ముందు చెప్పినట్లుగా పదమూడు సంవత్సరాల వయసులో బాలికల వివాహం చేయవచ్చు మరియు పదిహేను సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరూ ఓటు వేయచ్చు. ఒకప్పుడు ఇరాన్ యొక్క అక్షరాస్యత రేటు చాలా తక్కువగా ఉండేది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. కానీ తర్వాత దేశం విద్య ఉత్తమ పెట్టుబడి అని గ్రహించి ఈరోజు ఇరాన్ యొక్క అక్షరాస్యత రేటు తొంభై శాతం వరకు ఉంది. ఇరాన్లో ఆహారం విషయంలో ఇరానీలు చాలా ఆసక్తి కలిగి ఉంటారు. నాన్ వెజ్ ఆహార ప్రియులకు ఇక్కడ అనేక రుచికరమైన వంటకాలు లభిస్తాయి. ఇరాన్లో తహిచిన్ ఒక రుచికరమైన బియ్యం వంటకం రుచి చూడకపోతే మీ ఇరాన్ పర్యటన అసంపూర్ణంగా ఉంటుంది. ఇరాన్కు వెళ్ళినప్పుడు దీజీ సాంప్రదాయ స్టూ తప్పక చూడండి. ఇరానీ మహిళలు చాలా అందంగా ఉంటారని భావిస్తారు. కానీ వారి దుస్తులు మరియు జీవనశైలిపై ఆంక్షలు ఉన్నాయి. వారు బోర్కా ధరించాలి మరియు క్రీడా ఈవెంట్లో పాల్గొనలేరు. అయినప్పటికీ కొంతమంది మహిళలు పురుషుల దుస్తులు ధరించి ఈవెంట్లకు హాజరవుతారు. ఒక మహిళ తన ముఖాన్ని చూపిస్తే ఆమె అందంగా కనిపించాలని కోరుకుంటుందని అర్థం. ఇరాన్లో ఒక ముఖ్యమైన సాంప్రదాయం ఉంది. ఎవరి ఇంటికి వెళ్ళినా పూల కుండీ తీసుకువెళ్ళాలి. ఒకవేళ మీరు కుండీ తీసుకువెళ్ళకపోతే ఇక్కడ ప్రజలు మీపై కోపపడవచ్చు. ఇరానీలు చాలా స్నేహపూరిత స్వభావం కలిగి ఉంటారు. కాబట్టి పర్యాటకులకు ఎక్కువ ఇబ్బందులు ఎదురవ్వవు. వారు ప్రతి పర్యాటకుడికి ప్రేమతో, శ్రద్ధతో సహాయం చేస్తారు. ఇక్కడ ప్రజల్లో ఏ విషయంలోనూ అహంకారం ఉండదు. ఇప్పుడు వీసా ప్రక్రియ గురించి చెప్పుకుందాం. మీ వద్ద అన్ని డాక్యుమెంట్లు ఉంటే ఎనిమిది నుండి తొమ్మిది రోజులలో వీసా పొందవచ్చు. ఇరాన్లో ఆరు నుండి ఏడు రోజులు గడపడానికి దాదాపు నలభై ఎనిమిది వేల నుండి యాభై వేల రూపాయలు ఖర్చు చేయాలి. ఇరాన్ యొక్క కరెన్సీ రియాల్. ఇది భారతీయ రూపాయి కంటే తక్కువ. ఫ్రెండ్స్, ఈ ఇరాన్ యొక్క అద్భుతమైన ప్రయాణం గురించి మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్లో మాకు తెలియజేయండి. మీరు ఈ దేశాన్ని ఎప్పుడైనా సందర్శించారా? ఒకవేళ సందర్శించి ఉంటే మీ అనుభవం ఎలా ఉందో మాతో షేర్ చేయండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు బంధువులతో షేర్ చేయండి. మర్చిపోవద్దు, మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ ప్రశ్నకు సమాధానం ఫ్రాన్స్.